ఎల్వర్ చేస్తుండొచ్చు నిన్నమన్నా చర్చలు అయినాయి సార్ అయితే ముఖ్యంగా వేరే నాయకుడు అయినా అందరు అందరు కలిసి ఒకటి చెప్తే పార్టీ కూడా అది విన్నాను తింటారా లేదు ఆయన నా మనిషి నేనే ఆయన తీసుకొచ్చిన మరి ఎందుకు ఇట్లా మీ మనిషి వస్తున్నాయా నేనే ఆయన చెప్పిన కానీ అది చెట్టానికి విరుద్ధం నాకు తప్పైంది ఏంటంటే ఇన్నేళ్ళు పార్టీలు ఉండాలి అదే ఉన్నాయి సరే అయిందని అందరినీ గెలిచినీరే ఈడో నాయకుండా ఆడో నాయకుడు అందరు చెప్పినా ఇప్పుడు అయింది ఆయన మన బాధ్యత ఆయనను బలంగా చేయాలి అండ్ ఆయనకి చెప్పినా అందరినీ దగ్గర తీసుకున్నాను అందరినీ దూరం చేసుకుంటాడు ఆయన బలిస్తుందా బలి చేస్తున్నాను సార్ నిన్ను బలిస్తున్నానా నేను నిన్ను బలి చేస్తున్నా నిన్ను బలిస్తున్నానా మీ ఛానల్ ను బలి చేస్తున్నానా బలిస్తున్నా నేను పత్రిక భాష అంటే మీరే నేను కూడా పత్రిక భాషలు నేను పెట్టించిన అన్నారు మంచి అన్నారు కదా సార్ అవునా నా మనిషి అనే రాజకీయాల చూట్ కాదు అది చాలా సమాజ సేవ చేస్తుండే నేను పదమూడు ఇబ్బంది తెలియదు పదమూడు ఏళ్ళ సార్ నాకు తెలుసు సార్ మా ఫ్యామిలీ మేము చాలా హెల్ప్ చేసినాం దేని కొరకు ఆయన సమాజ సేవ చేస్తుంది ఒక మంచి డాక్టర్ అది అక్కడ సిటీలో ఉంటే మంచి కోట్లాది సంపాదించుకుంటుంటే అది విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి చేస్తుంది ఇక్కడైనా కాదైనా మహబూబ్నగర్ అయినా సరే అయితే మహబూబ్నగర్ అయినా ఇక్కడ వచ్చి సమాజ సేవ చేస్తున్నందుకు భూమి ఇచ్చింది మా సిస్టర్ నేను ఇంతో అంత హెల్ప్ చేస్తున్నా మా కజిన్ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏడాది పది లక్షలు పదిహేను లక్షలు ఎంతో వేస్తామని చెప్పి చాలా ఇచ్చారు కానీ సూటబుల్ కాదు అది వరగాల కాద గట్టిపాటి ఉంటే పది వర్గాలు ఉండాలి పది పోటీలు ఉండాలి కానీ కలిసి పని చేయాలి కూడా అంతే చివరి మా ఇద్దరితో కలిసి పరిస్థితి కలిసి పనిచేస్తానే కలిసి పనిచేయాలి కానీ అన్ని వర్గాలు కలిసి వీడు వద్దు అంటే అప్పుడు ఏదో తప్ప